విష్ణుమూర్తి తల తెగిపడిందని మీలో ఎవరికైనా తెలుసా? హయగ్రీవుడనే అసురుడు కఠోరంగా తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి చావులేని వరాన్ని కోరుకుంటాడు. దానికి బ్రహ్మ చావులేని వరాన్ని ఇవ్వటం జరగదని చెప్పడంతో తనలాంటి వాడు తప్ప ఇంకెవరూ హయగ్రీవుణ్ణి చంపలేరనే వరాన్ని కోరుకుంటాడు. హయగ్రీవుడు లాంటి వాడు మరొకడు లేడు కాబట్టి బ్రహ్మపై యుద్ధం చేసి వేదాలను దొంగలిస్తాడు. దాంతో ఇక విష్ణుమూర్తే దిక్కని భావించి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తాడు. కానీ అప్పటికే అసురులతో పోరాడి అలసిపోయిన విష్ణుమూర్తి తన సారంగ ధనస్సును తల కింద పెట్టుకుని పడుకుంటాడు. అప్పుడు బ్రహ్మ వార్మి అనే పురుగును సృష్టించి ఆ వెంటినారుని కొరికేయమంటాడు. ఆ వెంటినారుని కొరికేయగానే ఆ నార వచ్చి విష్ణుమూర్తి తలకు తగిలి విష్ణుమూర్తి తల తెగి సముద్రంలో పడుతుంది. అప్పుడు బ్రహ్మ ఒక గుర్రం తలను తెచ్చి విష్ణుమూర్తికి పెడతాడు. అప్పుడు హయగ్రీవుడిలాగే మారిన విష్ణుమూర్తి ఆ అసురుడనే హయగ్రీవుడిని చంపేస్తాడు. అందరూ విష్ణుమూర్తికి జై అని చెప్పండి.